ఇప్పుడు ఇంటర్నేషనల్ మిల్లెట్స్ ఇయర్ అని అనుకుంటున్నా అంటున్నాం కదా, దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ మిల్లెట్స్లో ఇంపార్టెన్స్ పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి. అంటే స్లో రిలీజ్ చేస్తామన్నమాట శక్తిని. అందుకని ఒకసారి మనం తిన్నామంటే వెంటనే ఆకలి కాదు. సో అది ఒకటి, ప్రోటీన్స్ ఉంటాయి. దాని మూలంగా ఏంటంటే ఇంక రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దాని మూలంగా వీటిని ఇప్పుడు పాత పాతకాల పంటలు అంటున్నారు. అప్పుడు రైతులందరూ అవే వాడారు, వైస్ రైస్ వాడలేదు. ఇప్పుడు ఆ రైస్ని తగ్గించి ఇవి వాడండి అని చెప్పి మనకి ఖాదర్వలి గారు ప్రచారం చేయడంతో కొంత వెలుగులోకి వచ్చింది, దీని డిమాండ్ పెరుగుతుంది. ఇప్పుడు Indian Institute of Millets Research Rajendra నగర్లో ఉంది. వారి దగ్గర మేము మనకు మేము విత్తనాలు తీసుకుంటున్నాము. ఇవి విత్తనాలు కలెక్ట్ చేయడం, ఆ విత్తనాల నుంచి ఇప్పుడు లైవ్ స్పెసిమన్స్, ఇక్కడ ఈ లైవ్ స్పెసిమన్స్ మన పొలాల నుంచి తీసుకొచ్చిన రైతుల దగ్గర నుంచి ఇవి ఇన్ఫ్లోరసెన్స్, వాటి యొక్క గెలలు అనమాట ఇన్ఫ్లోరసెన్స్. ఈ ఇన్ఫ్లోరసెన్స్ మేము విత్తనాలు కలెక్ట్ చేస్తాం అనుకోండి. విత్తనాల నుంచి ఇప్పుడు రైస్ ఇదంతా మిల్లెట్స్ రైస్ ఇదంతా ఈ మిల్లెట్స్ రైస్ నుంచి మనము తీసుకున్న బై ప్రోడక్ట్స్ ఇవి. సో ఈ విధంగా మేము దీన్ని డిస్ప్లే చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ మనకు చూస్తే ఏంటంటే మన తెలంగాణలో మేజర్ మిల్లెట్ గ్రోయింగ్ డిస్ట్రిక్ట్స్ అక్కడ మేము డిపిక్ట్ చేయడం జరిగింది. జవారు, bajra, finger millet, barnyard millet, foxtail millet, kodo millet, proso millet, little millet ఏ ఏ జిల్లాల్లో పండిస్తున్నారు మేజర్ డిస్ట్రిక్ట్స్ అనేది మేము ఇక్కడ డిపిక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ హెల్త్ బెనిఫిట్స్ ఆఫ్ మిల్లెట్స్ చూడండి, బెనిఫిషియల్ టు డీటాక్సిఫైయింగ్ బాడీ, ఇప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గిస్తుంది, బ్రెస్ట్ క్యాన్సర్ ప్రివెంట్ చేస్తుంది, డయాబెటీస్ ప్రివెంట్ చేస్తుంది, ఇట్లా బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, అట్లనే హార్ట్ డిజీజెస్ని ప్రొటెక్ట్ చేస్తుంది, రాకుండా చేస్తుంది, రెస్పిరేటరీ కండిషన్స్ ఆస్తమా వాటిని తగ్గిస్తుంది. ఇలాగ అన్ని ఇవన్నీ మనకి హెల్త్ బెనిఫిట్స్ని ఇక్కడ మేము చూపడం జరిగింది. న్యూట్రిషనల్ కంటెంట్ ఇంతకుముందు అనుకున్నాం కదా, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీను, ఫ్యాటు ఇవన్నీ ఎంత ఉందని ఇక్కడ చూపించడం జరిగింది. హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ డ్రై గ్రెయిన్లో ఇవన్నీ ఇవన్నీ ఉంటుంది. ఇది ఈ క్రాప్స్ ఇక్కడ చూపిస్తూ ఇవన్నీ ఉన్నాయని చూపించాము. ఫార్మర్స్ పరంగా అంటే ఇప్పుడు విత్తనాలు అంటే దీంట్లో ఏంటంటే ఈల్డ్ ఇష్యూ ఉందండి. ఈల్డ్ అనేది తక్కువ వస్తుంది. దాని గురించి పరిశోధనలు చేస్తూ వాళ్ళకి ఈల్డ్ని పెంచేటువంటి మంచి వంగడాలు తీసుకొస్తే రైతులు ముందుకు వస్తారు. ఇంకోటి ఏంటంటే మార్కెట్ కూడా, రైతు ఒక పది ఎకరాలు వేశారనుకోండి, దాన్ని మా దాన్ని మిల్లింగ్ చేయనంత కాలము దీని మీద ఒక నాలుగైదు కోట్స్ సీడ్ కోట్ ఉంటుంది. అది మిల్లింగ్ చేయనంత కాలము ఎటువంటి చీడపీడల ప్రాబ్లం ఉండదు. అది మిల్లింగ్ చేసిన తర్వాత మాత్రం ఒక ఆరు నెలల్లో దాన్ని వాడకపోతే పురుగు పట్టిపోతుంది. కాబట్టి రైతు ఏంటంటే డిమాండ్ వచ్చినప్పుడు మిల్లింగ్ చేసుకుంటూ అమ్ముకుంటే అతను అతనికి అతనికి కొంత లాభం అవుతుంది. అలా కాకుండా దాన్ని బై ప్రోడక్ట్స్గా చేసి అంటే బిస్కెటో లేకపోతే మురుకులో అలాంటివి చేసే అంటే కొంత కొన్ని రోజులు ఆగు ఆగే అవకాశం ఉంది. అది లేదు అని అంటే దాన్ని అలాగా సీడ్ లాగానే ఉంచేసుకొని అవసరం ఉన్నప్పుడు మిల్లింగ్ చేయడం అనేది అతనికి కొంత ఉపయోగం అవుతుంది. వాటర్ యూసేజ్ చాలా మీగర్ అండి, ఒక్కటి రెండు ఇరిగేషన్ సరిపోతాయి మనకి చాలా. ఇంకోటి ఏంటంటే అంత ఫర్టైల్ సాయిల్స్ కూడా కావాలి. ఇప్పుడు దక్కన్ డెవలప్ సొసైటీ జహీరాబాద్ ఉంది, అక్కడ అందరూ ఏన్షియంట్గా ఉమెన్ రైతులు అందరూ కూడా దాన్ని పండిస్తున్నారు. సో మనకి ఒక ఎకరా వరి కావాల్సిన నీరుతో మనము దీన్ని ఒక ఐదు ఆరు ఎకరాలు మనం పండించుకోవచ్చు.